హలో హాయ్ ఫ్రెండ్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానండి. మనం ఇవాళ ఆలు క్యారెట్తో పిల్లలకి స్నాక్స్ తయారు చేద్దాము. కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూపిస్తున్నాను. ఆలు 3 తీసుకున్నాను, 2 క్యారెట్, 1 కప్పు శనగపిండి, 2 స్పూన్లు కార్న్ పౌడర్, 1 స్పూన్ కారం, టేబుల్ స్పూన్ గరం మసాలా, టేబుల్ స్పూన్ ధనియాల పొడి, తగినంత సాల్టు, ఫుడ్ కలర్ వేస్తున్నానండి కొంచెం నేను. ఇవి ఆలు క్యారెట్ తురుముకొని మనం రెడీ చేసుకునే చూపిస్తాను. ఆలు క్యారెట్ సన్నగా తురిమానండి. హెల్తీ స్నాక్స్ అండి, పిల్లలకి బాగా నచ్చుతాయి, ఇష్టంగా తింటారండి ఈ స్నాక్స్. మనం చూపించిన ఇంగ్రీడియంట్స్ అన్నీ దీంట్లో కలిపేస్తున్నాను. ఇప్పుడు ఇవన్నీ మొత్తం కలుపుకోవాలి. మనం తగినంత ఉప్పు అవన్నీ వేసుకున్నాం కదా, గరం మసాలా, కారము అన్నీ మీకు చూపించాను కదండి. అదే క్వాంటిటీలో వేసుకొని వాటర్ వేయకూడదండి. వాటర్ వేయకుండా కలుపుకుంటే ఆ క్వాంటిటీకి దానికి అన్నిటికీ సరిపోతుంది. మనకు ఆల్రెడీ ఆలూలో వాటర్ ఉంటుంది, క్యారెట్ కూడా కొంచెం నిమ్మగానే ఉంటుంది కాబట్టి మనకి వాటర్ అవసరం లేదు. కాకపోతే కలుపుకోవడంలో ప్రాసెస్ బాగా నీట్గా కలుపుకోండి, కానీ మళ్ళీ కలవకపోతే బాగుండదు. కలుపుకున్నాను. ఇదే మనకి మన బోండా పిండి క్వాంటిటీలో వస్తుంది. చూడండి, మనకి పకోడా టైపులో వస్తే చాలండి. పకోడా పిండి కలుపుకుంటాం కదండి, ఆ టైపులో వస్తే సరిపోతుంది. ఇట్లా రావాలి ముద్ద. తగినంత ఆయిల్ పోసుకున్నాం. డీప్ ఫ్రై చేయాలండి ఇది. మనం ఆయిల్ కాగాక నూనె వేద్దాం. చూడండి, ఆయిల్ కాగింది మనకి బాగా. నేను వదిలేస్తున్నాను. మరీ పెద్ద వేయొద్దు. మనం అన్నీ పచ్చి క్యారెట్ ఆలు అంతా పచ్చి కలిపాం కాబట్టి చిన్న సైజులో వేసుకున్నామంటే మన పకోడా లాగా స్నాక్స్ బాగుంటాయి. పిల్లలకి సాయంత్రం స్కూల్ నుంచి వచ్చాక స్నాక్స్గా చేసి సాస్ కానీ వేసి ఇచ్చామంటే ఇష్టంగా తింటారండి. కొత్త డిష్ ట్రై చేయండి. ఓకే అండి, చూడండి బోండాలాగా కాల్ చేశాను.
చూడండి, దీంట్లో పెరుగు, ఆనియను, మనం పెరుగు చట్నీ ఉంటుంది కదండి, అది చేసుకొని తిన్నా కూడా బాగుంటుంది. ట్రై చేయండి. ఇప్పుడు ఆలు క్యారెట్ స్నాక్స్ రెడీ అయిపోయినాయండి మన శనగపిండి టేస్ట్ తోటి. చూడండి లోపల ఎంత బాగా ఉడికిపోయిందో. టేస్ట్ చేద్దాం. సూపర్గా ఉందండి. చికెన్ ముక్క నోట్లో వేసుకున్నట్టు ఉందండి. సూపర్ డిష్ అండి, బాగుంది. ఒకసారి ట్రై చేయండి. ఈ డిష్ మీకు నచ్చితే మా ఛానల్కి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.